ఈరోజు విద్యార్థులు రోడ్డు ఎక్కారు. జగన్మోహన్ రెడ్డి విద్యార్థులు రెచ్చగొట్టి రోడ్డు ఎక్కిస్తున్నాడు, ధర్నాలు చేయిస్తున్నాడు. మా ప్రభుత్వం వచ్చాక అంతా విద్యార్థులు కానీ ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి కూటమి నాయకులు అన్నారు. నిజంగానే ఈరోజు ప్రజలు ఆనందంగా ఉన్నారు, విద్యార్థులు కూడా ఆనందంగా ఉన్నారు?
విద్యార్థులు ఆనందంగా ఉన్నారా లేదా అనడానికి ఈవేళ రోడ్డు మీద పోరుబాటకి వందలాది మంది విద్యార్థులందరూ కూడాను అన్ని చోట్ల జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా తరలివస్తున్నారు. కేవలం ఎందువల్లనంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యార్థుల్ని భయంకరమైన అన్యాయం చేసింది. వాళ్ళ సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్లు అనేవి, వాళ్ళు చదువుకోవడానికి సరైన ఫెసిలిటీస్ అనేవి మీరు ప్రొవైడ్ చేయలేకపోయారు. ఇవంతా కూడా వాలంటీర్గా వాళ్ళందరూ బయటకు వచ్చి ఇవాళ ధర్నా చేస్తున్నారే తప్ప ఎవ్వరు కూడాను రెచ్చగొడితే కానీ ఇతర మాటలు చెప్తే కానీ ఎవరు కూడా ముందుకు రావట్ల. విద్యార్థులు అనేవాళ్ళు తెలియగలవాళ్ళు, చదువు రేపటి భవిష్యత్తుకి నాంది. అటువంటి విద్యార్థులకి మీరు సరైన ప్రొవిజన్స్, సరైనటువంటి స్కాలర్షిప్స్ అనేది మీరు ఇవ్వకుండా ఈవేళ రోడ్లు బజారు పాలు చేశారు మీరు.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పడి 15 సంవత్సరాలు అవుతుంది. ఈ 15 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకెళ్ళారనుకుంటున్నారు?
ysrcp పార్టీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వచ్చి సోనియా గాంధీతో వ్యతిరేకించి ఆయన బయటకు వచ్చి తన సొంత పార్టీ పెట్టి నిలబడిన తర్వాత ఎంతోమంది మేమున్నామంటూ ఆయన వెనుక నిలబడినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జైలు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు పార్టీని విడనాడకుండా పార్టీని వెన్నంటి వాళ్ళందరూ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందరగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళు కూడాను. జగనన్న అంటే ఒక బ్రాండ్, జగనన్న అంటే పేదవాళ్ళకి ఒక దేవుడు. అటువంటి జగనన్నని ఈరోజు ఆవిర్భావ దినోత్సవం కాడ నుంచి కాదు, మేము పార్టీలో ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా రెండు విధాలా కూడా పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఒక పేదింటి బిడ్డకి కావాల్సినటువంటి ప్రతి ఉచిత సదుపాయాలు అందించాం. ఒక తల్లికి, చెల్లికి, ఒక మామూలు కుటుంబానికి సంబంధించిన ఒక అవ్వకి, తాతకి, అందరికీ కూడా ఏ విధంగా ఎటువంటి చేతనైనంత సహాయం మేము చేసాం. కాబట్టి ఈవేళ మేము మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టే కులం మతం ఏమి చూడకుండా ప్రతి మనిషికి న్యాయం జరిగింది కాబట్టే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో ఉన్నారు.